ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. 34వ కీర్తన 10వ వాక్యం చదివితే గనక, సింహము పిల్లలు లేమి కలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంటున్నాడు. అంటే దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో, దేవుని వైపు ఎవరైతే చూస్తారో, దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో, దేవా నీవు కోరహు కుమారులకు ఆశ్రయంగా నిలబడ్డావు, నాకు కూడా ఈ అంత్యకాలములో, ఈ కృపాకాలములో, ఈ కడవరి దినములో నీవు నాకు ఆశ్రయముగా ఉండు ప్రభువా అని చెప్పి ఎవరైతే ఆయనను ఆశ్రయముగా చేసుకొని ముందడుగు వేస్తారో వారు సింహము పిల్లలైనా లేమి కలవై ఆకలి కొంటవంట కానీ ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువే ఉండదంట. కాబట్టి క్రీస్తు అనుగ్రహించే మేలును నువ్వు పొందుకోవాలి అంటే క్రీస్తును ఆశ్రయిస్తూ దేవుని కొరకు నిలబడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.